Praise the lord. దేవుని నామంలో అందరికీ వందనాలండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ నరకము పరలోకము, నేను చూసిన నరకము పరలోకము అనే మరి యథార్థ సంఘటన ఇది ఈక్వెడార్ దేశంలో జరిగినటువంటి, ఆవిడ పేరు మనిషి, ఆవిడ విశ్వాసి పేరు ఏంజలికా జిబ్రానా అనే ఆవిడ జీవితంలో జరిగినటువంటి యథార్థ ఇతివృత్తాన్ని తీసుకుని ఈ డాక్యుమెంటరీ ఒక భాగాలుగా, అంటే ఇది చాలా పెద్ద సాక్ష్యం అనండి ఇది. దీన్ని మరి అంతా చెప్పడం అంటే మరి సమయం అనేది యూట్యూబ్లో చాలా ఇంపార్టెంట్. ఎందువల్లంటే మరి వీడియో ఓపెన్ చేయగానే కంటెంట్ బాగుంటే చూస్తారు, లేకపోతే చూడరు, ఎలాంటిదైనా అంతే. అలా అందువల్ల దీన్ని మరి పెద్దగా చేయటానికి కుదరక మరి భాగాలుగా పార్ట్స్గా చేయటం అయితే జరిగింది. ఇప్పటి వరకు 7 పార్ట్స్ని 7 భాగాలుగా చేయటం అయితే జరిగింది. ఇప్పుడు ఇది 8వ పార్ట్. ఇది 8వ పార్ట్ మాత్రమే చూసేవారు ఎవరైనా ఉంటే అది ముందు భాగాలను కూడా చూసి తర్వాత చూడటము, లేకపోతే ఇది చూసిన తర్వాత ఏదైనప్పటికీ మీరు అర్థం చేసుకునే స్థితి ఉంటే 8వ భాగాన్ని చూడండి. లేదా ఇది ఇంకా మీకు బ్రీఫ్గా మాకు కొంత క్లియర్గా అర్థం కావాలంటే 7 భాగాలని మీరు చూస్తే మీకు కాన్సెప్ట్ అనేది అర్థమవుతుందని నేను విన్నవిస్తున్నాను. అలాగే మరి గడిచినటువంటి 7 భాగాల్లో మరి చాలామంది వీడియోస్ని మరి చూసి నన్ను ఆదరించారు. అలాగే మరి చూస్తున్న 90% వ్యూస్ వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు అయితే చాలా తక్కువ మంది ఉన్నారండి. మీరు డైలీ చాలా వీడియోస్ని చూస్తూ ఉంటాం మనం. యూట్యూబ్ ఓపెన్ చేయగానే చాలా మరి కనిపిస్తూ ఉంటాయి రకరకాలే. మన జీవితానికి ఉపయోగపడేది ఏదనేది తెలుసుకున్నప్పుడు మరి దాన్ని లైక్ చేయటమో, షేర్ చేయటమో, లేకపోతే కామెంట్ చేయటమో, విలువైన సమాచారాన్ని మనం పంచుకుంటే మరి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఎందువల్లంటే దేవుడు పని చేసేవారిని మీరు మరి మీ వంతుగా మరి ప్రోత్సహిస్తే మరి మిమ్మల్ని కూడా మరి దేవుడు మరి ఆశీర్వదిస్తాడని నేను నమ్ముచున్నాను. అలాగే ఎందువల్లంటే మరి ఇది కాలము మీరు చూస్తున్నారు, కాలము చాలా మరి అంత్యకాలముగా ఉన్నామని అందరూ ఎవరు చెప్పినా అదే చెప్తున్నారు. మనం చూసే కొన్ని పరిస్థితులు కూడా అలాగే జరుగుతున్నాయి. మన సూచికకి మరి జరుగుతున్నటువంటి విషయాలను బట్టి కూడా మనం గుర్తెరగాలి. దాన్ని బట్టి మనం ఎంత త్వరగా మారితే అంత మంచిదండి. అదే ఇంకా మన విషయంలోకి వెళ్ళిపోతే, సన్యాసులు, క్రైస్తవ సన్యాసులు మరి ఉన్నటువంటి నన్స్ గురించి అయితే ఒక నన్స్ గురించి, నన్స్ వారి ద్వారా వారి చేసేటువంటి తప్పులు అక్కడ వరకు వచ్చినది. మీరు ఒక కామెంటేటర్ ఎవరన్నారంటే ఒక విశ్వాసి, మీరు నన్స్ గురించి మీరు బిషప్స్ గురించి తప్పుగా చెప్తున్నారు, మీరు ఎవరో రాసిన పుస్తకాన్ని మీరు తప్పుగా చెప్తున్నారు అని అన్నారు అని నన్ను కొంచెం ఆవిడ ఉద్దేశాన్ని చెప్పారు. అయితే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే శాస్త్రులు పరిసయ్యులు కూడా నీతిమంతులుగాను ఉన్నారు. వాళ్ళ ఉద్దేశాన్ని ప్రకారం వాళ్ళు నీతిమంతులమును, మేము అన్ని కార్యాలు చేస్తున్నాము కదా అనే ఉద్దేశంతో ఉన్నారు. కానీ మరి వాళ్ళలో ఉన్న వాళ్ళ లోపాలని ఎవరైతే చూపారండి, వాళ్ళలో ఉన్న లోపాలని దేవుడు మరి యేసు ప్రభు మీలో కూడా కొన్ని మరి ఉన్నటువంటి ఉన్నాయి, వాటిని విడిచిపెట్టి మరి లోకానుసారంగా కాకుండా మరి ఇలా మరి బ్రతకాలని ఒక మరి ఆయనకి చెప్పడం అయితే వారికి చెప్పడం జరిగింది. అలాగే మనం విశ్వాసిగా ఉన్నామంటే సరిపోదు, మనలో కొన్ని ఉన్న లోపాలని తెలిసినప్పుడు మనం సర్దిద్దుకోవాలి. అలాగే ప్రతి వారు లోపాలతో ఉన్నారో నేను అని నేను చెప్పడం లేదు. అయితే ఉన్నవారు ఉంటే వారి మనసుకు తెలుస్తుంది కాబట్టి వారు మారమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే మన విషయంలోకి వెళ్ళిపోతే, నరకములో వారు మారు మనసు పొందారు. అయితే వారి దురదృష్టం ఏమిటంటే ఆ నరకములో మారు మనసుకు విలువ విజయము లేదు, తప్పించుకునే మార్గము అసలే లేదు. వెళ్ళి మేము అనుభవిస్తున్న ఈ నరకమును గూర్చి అందరికీ చెప్పు, ఈ నరకానికి రావద్దనియు మారు మనస్సు పొంది యేసును అంగీకరించమని చెప్పు అని క్రైస్తవ సన్యాసినీలు నాతో చెప్పారు. సందర్భము వచ్చింది కాబట్టి ఒక విషయము మీతో నేను చెప్పాలి. క్రైస్తవ సంఘాలు, సేవకులు, ఫాదర్లు, బిషప్లు సంఘాలలో పర్గేటరీ నుండి ఆత్మలను విడిపించమని దేవుడికి ప్రార్థనలు చేస్తున్నారు. ఇక్కడ సత్యాన్ని తప్పకుండా చెప్పాలి. మీరు నమ్మండి నమ్మకపోండి, దేవుని సత్యవాక్కును నేను చెప్పాలి. సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేస్తుంది. యోహాను సువార్త 8వ అధ్యాయం 32వ వచనం. పాస్టర్స్, ఫాదర్స్, బిషప్స్ చెప్పిన పర్గేటరీ అనే స్థలము పరలోకమందు గాని నరకమునందు గాని నేను చూడలేదు, అసలు లేనే లేదు. ఈ 4 సార్లు పరలోకము నరకమును చూపించి, మరి 4 సార్లు నరకము పరలోకమును చూసింది. పర్గేటరీ అనేది మానవులు కల్పించిన కాల్పనిక స్థలము. కావాలని లాభాపేక్షతో పాస్టర్లు, ఫాదర్లు, బిషప్స్ తండ్రులు, మరి బిషప్ తండ్రులు కల్పించిన కల్పితము, ఆదాయ మార్గము. పర్గేటరీ అంటే ఏమిటి అంటే, వ్యక్తి యేసయ్యను అంగీకరించి చర్చికి వెళుతూ అతడు జ్ఞాన స్నానము లేదా బాప్తిస్మము పొంది కూడా కొన్ని కొన్ని పాపాలు చేస్తూనే ఉంటూ ఆ పాపాలలోనే క్రైస్తవుడిగా పిలవబడుతున్న ఈ వ్యక్తి చనిపోతాడు. తాను చేయుచూ ఉన్న పాపాలను బట్టి పరలోకమునకు వెళ్ళడని, అయితే క్రీస్తును అంగీకరించాడు కాబట్టి అతనిలో మిగిలి ఉన్న పాపాలు శుద్ధి చేసుకొనుట ద్వారా పరలోకమునకు వెళ్తాడని శుద్ధి చేయబడే స్థలములో శుద్ధి చేయబడే స్థలములో అనగా పర్గేటరీలో అతడు శుద్ధి చేయబడి దేవుని చేత అంగీకరించబడతాడని అనే కాల్పనిక స్థలమును క్రైస్తవ నాయకులు కల్పించారు. దానినే పర్గేటరీ అంటారు. బైబిల్ నరకమును పరలోకమును గురించి చెప్పింది, పర్గేటరీ అను స్థలమును గూర్చి చెప్పలేదు. కాబట్టి సమస్త మానవాళి పరలోకానిక నరకానిక అను నిర్ణయము భూమి మీద నుండగానే చేసుకోవాల్సిన అవసరముంది. కావున మానవుడు భూమి మీదే మారు మనస్సు పొంది పాపాలకు పశ్చాత్తాపము చెందాలి. మరో దారి లేదు. ఒక విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. మనము మన బంధువులు పర్గేటరీ నుండి విడుదల పొంది త్వరగా ప్రభువు పరలోకానికి చేర్చుకొనున్నట్లు ప్రార్థించుదాము అంటారు. అలా చేయనే వద్దు, చేయకండి. యేసయ్యను నమ్మకుండా, ఆయన చెప్పినవి అనుసరించకుండా నరకమును తప్పించుకొనలేరు. తప్పు చేస్తే జీవితాన్ని గడుపువారు నరకములో ఉంటారు. ఇది సత్యము. నిజమైన దేవుని పిల్లలకి శుభవార్త ఏమిటంటే వారు పరలోకమందు తండ్రి దగ్గర నిత్యత్వంలో ఉంటారు. వేల కొలది ప్రజలు తమ బంధువులు పర్గేటరీ నుండి విడుదల కొరకు ప్రార్థిస్తున్నారు. సాతాను ఈ రకంగా మోసగిస్తూ తప్పు చేసిన క్రైస్తవులకు పర్గేటరీ ద్వారా పరలోకం ఉంది అని సాతాను చెప్పుచూ మోసగిస్తున్నారు. నా స్నేహితులారా, పర్గేటరీ అనేది లేదు అను సత్యము తెలుసుకునే తరుణం ఇదే. నిత్యత్వాన్ని యేసయ్యను నమ్ముట ద్వారా పొందుతావా, లేక నిత్య నరకాన్ని అనుభవిస్తావా? ఈ విషయాన్ని మీతో చెప్పుటకు ఆయన ముఖాముఖిగా నాతో మాట్లాడి చెప్పమని ఆజ్ఞాపించారు. నీవు గాని నేను గాని దేవుని ఎదుట నిలబడాలి. కాబట్టి దేవుడు చెప్పిన ఆజ్ఞలను అనుసరించి ఆయనకు సాక్షులముగా ఈ భూమిపై ఉండాలి. మారు మనసు పొందక విగ్రహారాధన మానక ఉండినట్లయితే ప్రతి వాని ముగింపు నరకముతోనే అంతమవుతుంది. నేను భయపెట్టినట్లుగా ఈ విషయాలు చెప్పడం లేదు, సత్యాన్ని విశదీకరించి చెప్తున్నాను. దేవుని వాక్యములో దొంగలు తండ్రి అయిన దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనరు అని చెప్పుచున్నది. కొంతకాలము క్రితము యేసయ్య నాతో చెప్పారు, ప్రతి విగ్రహము ప్రతిమ అనేది దురాత్మ శక్తి యొక్క ప్రతిరూపాలే అన్నారు. అందుకే అనేక మంది ప్రజలు పరిశుద్ధ గొడాలూఫే, పరిశుద్ధ మరియమ్మ, డివైన్ చైల్డ్, పరిశుద్ధ జోసెఫ్, పరిశుద్ధ పేతురు అని విగ్రహాలకు ప్రతిమలకు పూజిస్తే తప్పేంటి అన్నట్లుగా సాతాను విస్తారంగా ప్రేరేపిస్తుంది.
నిర్గమకాండం 20వ అధ్యాయం 3వ 4 వచనాలు చూడండి. ఈ విగ్రహాలను బట్టి సినిమాలు వచ్చాయి. మేరీమాత దేవతగా. దయచేసి ఈ విషయాలు నమ్మండి. వీటి వెనుక సాతాను పనిచేస్తుంది. పరిశుద్ధ బాలుడు, పరిశుద్ధ మరియమ్మ అను శిల్పాలకు పూజలు చేయటం వలన స్వస్థత వస్తుందని ప్రజలు చెప్పుకుంటున్నారు. ఆ విగ్రహాల ముందు మోకరిల్లి ప్రార్థిస్తున్నారు. వారి ప్రార్థనలు సాతానుడు విని తన మోసపు శక్తి చేత కొన్నిసార్లు స్వస్థత కలుగునట్లుగా చేయుచున్నాడు. అందువల్ల ప్రతిమలకు పూజలు చేయుట కొనసాగిస్తున్నారు. నా మాట వినండి, సాతాను వారికి బహుమానంగా నిత్యత్వపు నరకాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ రోజే బొమ్మలను, ఫోటోలను, ప్రతిమలను, శిల్పాలను మ్రొక్కుట పూజించుట ఆపండి. యేసయ్యను మాత్రమే ఆరాధించండి. ఆయన నిత్య జీవాన్ని ఇస్తాడు. మీరు ఒక చిన్న విన్నపము అంటే మరియమ్మ గారిని పూజించటం, దేవాది దేవుడు మరి యేసు ప్రభుని కన్నదే, మరి ఆవిడ కూడా పరిశుద్ధురాలే కదా. ఆవిడిని ప్రతిమని ఆవిడిని పూజిస్తే మరి దేవుడి తల్లి కాబట్టి మరి తల్లిని పూజించినా మనకి పాపక్షమాపణ దొరుకుతుందని మరి ఎవరో ఆర్సీఎం వాళ్ళు వీళ్ళు మరి చేస్తున్నారండి. ఆర్సీఎం వాళ్ళు చేసేది మరి ఎంతవరకు కరెక్ట్ అనేది మరి ఈ మాటల ద్వారా మనం తెలుసుకోవాలి. ఎందువల్లంటే ప్రతి ప్రతిమని ఏదైనా ప్రతిమని చేసుకుని మొక్కితే అది విగ్రహారాధన కింద వస్తుందని దేవుడు చెప్పాడు. మరి మరియమ్మ గారిని పూజించటం ఎంతవరకు కరెక్ట్ అంటారు? కరెక్ట్ కాదని ఇందులో చెప్తుంది. కరెక్ట్ కాదు. ఏ ప్రతిమని మొక్కొద్దు, నన్ను తప్ప ఎవరిని పూజించొద్దు. ఆ పూజించటం కూడా దేవుడికి రూపాన్ని చేసుకుని మీరు పూజించొద్దు అని ఉంది. అట్టి మరి ఇక్కడ కొంతమంది మరి గుడల దగ్గర సిలువలు పెడుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థించడం, మరి అలాగే మరి మరియమ్మ సినిమాలు కూడా వచ్చినాయి. సినిమాల్లో కొన్ని కొన్ని మహిమలు జరిగినాయి అని వాళ్ళు మరి ఆ సినిమా నేను కూడా చూశాను. మరియమ్మ గారికి మరి ఇంత ఉన్నది, ఆవిడ వల్ల కార్యాలు జరిగినాయి అని మరి విశ్వాసులు అది నమ్మించేటట్లు చేయటం సాతాను చేసినటువంటి కుట్ర కింద మనము తెలుసుకోవాల్సిందిగా ఇక్కడ మనకి నిజం అవుతుందన్నమాట. అంటే మరి దేవుడిని బట్టి దేవుడికి శక్తి ఉన్నది, అలాగే దేవుడు ఉన్నాడు, దెయ్యం ఉన్నదని మనం నమ్మినట్లయితే దేవుడు ఉంటే దానికి ఆపోజిట్లో అంటే పాజిటివ్ ఎనర్జీ ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది. అలాగే పాజిటివ్ ఎనర్జీ మంచి కోసం పనిచేస్తే నెగిటివ్ ఎనర్జీ చెడు కోసం పనిచేస్తుంది. ఆ చెడు కోసం పనిచేసేది మరి మంచి కోసం పనిచేస్తున్నట్టు మనకి కలరింగ్ ఇస్తాం, మనల్ని పక్కదారి పట్టించి మనల్ని పూర్తిగా నరకంలోకి తీసుకెళ్తున్నట్టుగా మనం ఈ ఇప్పుడు వరకు జరిగినటువంటి కథాంశంలో మనం వివరంగా అర్థమవుతుంది. అంటే మనం ఫోటోలను మరి దేవాతి దేవుడు ఉన్నటువంటి మరి విగ్రహాలను చేసుకుని మొక్కకూడదు, ఆ మరియమ్మ గారి విగ్రహాలను చేసుకుని మొక్కకూడదు, ఎవరు మొక్కకూడదు. ఏది నేను తప్ప వేరే దేవుడు లేడన్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, త్రిత్వము, త్రియేక దేవుడు అంటే ఒకరిలోనే ముగ్గురు ఉన్నటువంటి దేవుడిని మనం ఆత్మతో సత్యముతో ఆరాధించాలి కానీ విగ్రహాలు చేసుకుని పూజించకూడదని ఇక్కడ చెప్తుంది. అలాగే శిల్పాలను మొక్కుట పూజించుట ఆపండి, యేసయ్యను మాత్రము ఆరాధించండి, ఆయన నిత్య జీవాన్ని ఇస్తాడు. ప్రభువు మరొక సంగతి చూపించారు. క్రైస్తవ సన్యాసినులు అమ్మగారులు అంటే నన్స్ అంటారు, అమ్మగారులు నన్స్, వీరు ఏడుస్తూ మాకు ఇక్కడ ఉండాలని లేదు, వారు అక్కడ నరకంలో ఏడుస్తూ మాకు ఇక్కడ ఉండాలని లేదు, ఇక్కడ నుండి తప్పించు, విగ్రహాలను ఆరాధించుట జ్ఞాపకం అన్నది, అలా చేయుట పాపమే, భూమి మీద పాపము చేశాము, అయినా ఈ నరకాన్ని తప్పించుకోలేము అని రోదిస్తున్నారు, ఆహాకారాలు చేస్తున్నారు. నేను వారిలో ఒకరిని, మీకు పరిశుద్ధ వాక్యము తెలుసు, దేవుని సత్యాన్ని ఎరుగుదురు, కానీ ఎందుకు విగ్రహారాధన అనే పాపం చేశారు అని అడిగాను. ఆమె నాకు సమాధానమిచ్చింది, అవును, దేవుని యొక్క వాక్యము తెలుసు, ఆయన మాటలు ఎరుగుదును, విగ్రహారాధన తప్పు, క్రీస్తును నిజముగా విగ్రహారాధన తప్పు, క్రీస్తును నిజముగా వెదకలేదు. నేనే కాదు, చాలా మంది సన్యాసినులు, నన్స్, అమ్మగారులు దేవుని వెదకలేదు. అసలు మేము క్రైస్తవ సన్యాసినీలుగా మారడానికి చాలా కారణాలున్నాయి. మా వ్యక్తిగతమైనవే కొన్నైతే, ప్రేమ విఫలమవటం మరికొన్ని, పెళ్లి కుదరటం, పెళ్లి కుదిరి కూడా వరుడు దూరం అవడం, వరుడు దూరం చేసుకున్న మేము ఆ బాధను మరి పడలేక మరి ఆయన వదిలివేశాడన్న బెంగతో మరి ఇది ఇందులోకి రావటం, ఈ నన్స్ గారు రావటం, ప్రేమించిన వాడు దూరం అవ్వడం, మా జీవితాల్లో వచ్చిన కుటుంబ సమస్యలను బట్టి, పేదరికాన్ని బట్టి మేము ఈ క్రైస్తవ సన్యాసములో ప్రవేశించాము. మా దురదృష్టం ఏమిటంటే మేమెరుగకయే విగ్రహము అను సాతానును ఆరాధించడము. ఈ విషయాలను చదువుచున్న వారలారా, వినుచున్న వారలారా, నేను బ్రతిమాలుచున్నాను, పాపాలను వదలండి, క్రీస్తును అనుసరించండి. ఆయన తప్ప నిత్య జీవాన్నిచ్చేవారు ఎవరూ లేరు. పరిశుద్ధ వాక్యము చెప్పుచున్నది మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం, 9, 10 వచనాలు చూడండి. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గల వారనైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకుని వారులైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. ఈ విషయాన్ని మరింత వివరముగా వాక్యము చెప్పుచున్నది. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 8వ వచనములో పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో అగ్నిగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం అని దేవుని వాక్యం తెలియజేయుచున్నది.